హాయ్ అండి, రొయ్యల కూర ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రొయ్యలు అయితే నీట్గా వలుచుకొని రొయ్యల మధ్యలో నరం అయితే ఉంటుంది, నరం అయితే తీసేసుకోవాలండి. రొయ్యలతో అయితే టైం పడుతుందండి. నీట్గా అయితే రొయ్యల మధ్యలో నరం ఉంటుంది, చాకుతో గంటు పెట్టుకొని రొయ్యలతో నరం అన్నీ తీసేసుకోవాలండి. చూడండి, రొయ్యల్లో నరం అంతా తీసేసి స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని అందులో పసుపు గుండ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకున్నాను. వాటర్ మరిగేటప్పుడు ఈ రొయ్యలు మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు మొత్తం అందులో వేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా రొయ్యలన్నీ అందులో వేసేసుకోవాలి. కొంచెం ఒక పొంగు వచ్చినంత వరకు కూడా రొయ్యలు అటు ఇటు బాగా కలపండి. రొయ్యలు వేడి తగలగానే దగ్గరికి అయిపోతాయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని రొయ్యలు అయితే దగ్గరికి అయిపోగానే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూడండి, అన్ని రొయ్యలు కూడా ఇన్ని గొలువు రొయ్యలు అయ్యాయి. రొయ్యలన్నీ కూడా తీసేసుకోండి. రొయ్యలన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వేరే కళాయిలో ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ మరిగిన వెంటనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోండి దీంట్లో అయితే. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత చూడండి, బాగా వేగాలి. దీంట్లోకి అయితే కొంచెం ఒక పెద్ద సైజు టమాటా అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా వేగిపోవాలి. దాని తర్వాత ఇందులోని కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీర, దాని తర్వాత కరివేపాకు. కరివేపాకు వేసుకోండి, రొయ్యల కర్రీకి అయితే చాలా బాగుంటుంది కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇది కూడా దీంట్లో బాగా వేగిపోయినంత వరకు బాగా కలపండి. పచ్చివాసన రాకుండా ఉంటే చాలు. చూడండి, అడుగు పడుతుందంటే బాగా వేగిపోయింది.
ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసి కూడా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలోకి అయితే సరిపడినంత కారం అయితే వేస్తానండి. రొయ్యలు బట్టి కారం వేసుకోండి. ఒక స్పూను కొంచెం అయితే వేస్తున్నాను. ఇది కూడా బాగా కలుపుకోండి. ఇది కూడా బాగా కలిసిపోయిందండి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో అయితే టీ గ్లాస్లో సగం వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని అయితే బాగా కలిపేసుకున్నాను. ఉప్పు కారం సరిపోయిందో లేదో వాటర్ వేసుకునేటప్పుడే చూడండి. కొంచెమేనండి వాటర్ వేసాను, మరీ ఎక్కువ అయితే వేసుకోలేదు, చాలా కొద్దిగా, టీ గ్లాసులో సగం. ఇప్పుడు ఈ వాటర్ అయితే మరుగుతుంది కదా, ఇందులో అయితే ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వేడి చూపించి ఆ రొయ్యలు అయితే ఇందులో వేసేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకోండి. కొంచెం మంట తగ్గించి మూత అయితే పెట్టేసుకోండి ఒక 10 నిమిషాల పాటు. మూత అయితే తీసి చూద్దామండి. 10 నిమిషాలు అయింది కదా. చూడండి, వాటర్ అంతా కూడా రొయ్యకి పట్టేసుకుంది. ఉప్పు కారం అంతా కూడా పట్టుకుంది. ఇంకొక 10 నిమిషాల పాటు అయితే అలా కలిపితే సరిపోద్దండి. కూర అయితే రెడీ అయిపోద్ది. చూడండి, రొయ్యల కర్రీ అయితే రెడీ. ఆయిల్ కూడా పైకి తేలింది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి రొయ్యల కర్రీ. ఇప్పుడు ఇందులో అయితే చిన్న గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసి బాగా కలిపేసుకోండి. రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి. బాయ్. మరి ఎంతో ఇష్టమైన రొయ్యల కర్రీ అయితే రెడీ.
30 రూపాయలు ఉంటే చేగోడీలు.